ఆనందించాలి ప్రతిదినం జీవితంలో, జీవితంలో ఇక పొందాలి మన శాంతి ప్రతి క్షణం, ప్రతి క్షణం. మార్పు సమయమిదే కదా, సాధించాల్సిన సమయమిదే. ఆనందించాలి ప్రతిదినం జీవితం.
మొదటి పేతురు ఐదు ఎనిమిది చెప్తుంది, నిబ్బరము కలిగి ఉండండి. మీ శత్రువైన అపవాది గర్జించు సింహం వలె ఎప్పుడు మృంగుదునా అని ఎదురు చూచుచున్నాడు. దాన్ని సరిగ్గా చూస్తే అది ఏం చెప్తుందంటే, సాతానికి ఎవరైనా అసతుల్యంగా కనిపిస్తే అతనికి ద్వారం తెరిచినట్లే వాళ్ళ జీవితంలోకి వెళ్ళి నాశనం చేయడానికి. చెప్పండి సమతుల్యత. మళ్ళీ చెప్పండి సమతుల్యత. ఎంతమంది ఒప్పుకుంటారు సమతుల్యతని మెయింటైన్ చేయడం చాలాసార్లు కష్టం అని? ఎందుకో తెలుసా? శరీరం అత్యధికానికి వెళుతుంది. అతి అనేది సాతాను మైదానం. సాతాను పట్టించుకోవడం మనకేదైనా కావాల్సినంత చేయకుంటే లేదా అది ఎక్కువగా చేసిన సమతుల్యంలో ఉన్నంత వరకు మనం ప్రతి చోటులోనూ అసంతుల్యులం కావచ్చు. ప్రజలు ఇవ్వడంలోనూ అసంతుల్యులు కావచ్చు. మీరు అందరికీ ఇచ్చి మీ ఫ్యామిలీ అవసరాలను తీర్చలేకపోవచ్చు, లేదా మీ బిడ్డలవి. నాకు ఇప్పుడే ఒక వ్యక్తి తెలుసు, ఇప్పటికీ సంఘం అంటే కోపంగా ఉంటాడు. ఎందుకంటే అతను పెరిగేటప్పుడు అతని తండ్రి ఎంతో ధార్మికమైన వాడు. దాదాపు వాళ్లకున్నదంతా సంఘానికి ఇచ్చేశాడు. ఆయన బిడ్డలు చెప్పులు కూడా లేకుండా తిరుగుతూ ఉండేవాళ్ళు. అందరూ ఇవ్వాలి, వాక్యం చెప్పినట్లు చెయ్యాలి, అందరం దేవునికి విధేయత చూపాలి, అదనపు మైలు వెళ్ళాలి. నేను ఇస్తూ ఉంటాను. నిజం చెప్పాలంటే ఇచ్చే జీవన శైలిని అభ్యసించాలంటాను. అలా చెప్పి ఎవరిని ఇవ్వొద్దు అని ఖచ్చితంగా చెప్పడం లేదు. కానీ కొంతమంది అన్నిట్లోనూ అసంతుల్యులు అవుతారు. ప్రతిదానిలోనూ, తినడం దగ్గర నుంచి నిద్ర లేకపోవడం వరకు నుంచి ఎక్కువగా పోవడం వరకు, తెలుసా, ఇల్లు శుభ్రం చేయకపోవడం నుంచి అందులో ఎవరూ ఉండలేనంత శుభ్రంగా ఉంచడం వరకు, అలా అలా ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నో. హలో, సమతుల్యంగా ఉండాలి. గ్యారంటీగా చెప్పగలను, కొందరు ఇక్కడ ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, తమ ఇంటిని పట్టించుకోని వారు. తర్వాత వేరే వాళ్ళు ఎలా అంటే అది మీపై ఇంకా మీ చుట్టూ ఉన్న వారిపై అధికారం చేసేలా చేస్తారు. నేను ఎలా చేశాను, మా ఇంటిని పైనుంచి క్రిందకు రోజు క్లీన్ చేసేదాన్ని, ఎవరూ ఉండలేకపోయారు. బిడ్డలు బొమ్మలు తీసిన ప్రతిసారి తీసి పెట్టమనేదాన్ని, ఎందుకంటే ఇల్లంతా చిందరవందర చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేయకున్నా ఒకసారి అనేదాన్ని, వెళ్ళి ఆడుకోండి, బొమ్మలు తీస్తే పెట్టేయండి అనేదాన్ని.
ఆమేన్. ఈ విషయం నిన్న చెప్పాను, మళ్ళీ చెప్తాను, ఎందుకంటే అది ఎంతో శక్తివంతమైంది. దేవుడు అది నాకు ఇచ్చాడు. సత్యం అనేది అదొక్కటే సత్యంలా చెప్పబడినప్పుడు అసలది మోసం అయిపోతుంది. లేదా ఒక సత్యం పూర్తి సత్యంలా చెప్పబడినప్పుడు, చూడండి, ఏదైనా ఎంతో నిజం కావచ్చు, కానీ అదొక్కటే నిజమైంది కాకపోవచ్చు. చూడండి, అది నిజమే, నేను లోబడిన భార్యలా ఉండాలన్నది, కానీ అది నిజమే, నా భర్త నన్ను యేసు సంఘాన్ని ప్రేమించినట్లు ప్రేమించాలన్నది. ఎవరైనా స్త్రీ మాత్రమే చేయవలసింది బోధించి, ఒకవేళ ఒక పురుషుడు ఏం చేయాలో అన్నది బోధించకుంటే అప్పుడు మీకు ఎంతోమంది స్త్రీలు కనిపిస్తారు తమ వంతు చేయడానికి ఇష్టపడని వారు. నాకు తెలుసు కొంతమంది స్త్రీలకు అది నచ్చుతుంది. చూడండి, మీకు తెలుసా, నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డ కొద్ది కాలానికి క్రీస్తు శరీరం నుంచి లోబడే బోధన చేశాం. చాలా పెద్ద బోధన, అధికారం, కాపరత్వం పైన లోబడ్డం గురించి బోధించాలి. నా బోధనల్లో ఒకటి, నేనంత దూరంగాని వెళితే అధికారానికి లోబడితే సమతుల్యత ఎంత ఉంటుంది? ఎందుకంటే సమతుల్యత ఉంది. ఈ రోజుల్లో ఎదురు తిరగడం అధికంగా ఉంది. ఎవరు ఎవరికి చెప్పకూడదు వారేం చేయాలో. అది అసంతుల్యతే, అది ప్రజల జీవితాల్లో ఎన్నో సమస్యలను కలిగిస్తుంది. ఎందుకంటే దేవుడు అధికారపు హద్దులు గీస్తాడు, ఎందుకంటే అవి మనకు కావాలి. చూడండి, దేవుని అధికారం క్రిందకు వస్తే రక్షణ ఉంటుంది. అలాగే అది మీ జీవితాన్ని నిజంగా ఎంతో ఈజీగా చేస్తుంది, నిర్ణయాలు తీసుకునే బాధ్యత ఉన్న వారిని రానివ్వడానికి. అది అసంతుల్యమైతే లోపడ్డం అనేది మ్యానిపులేషన్, ఆధీనం అవుతుంది. అప్పుడు అవతల వైపు అతి అవుతుంది. కనుక ఈ వారాంతమంతా నేను మీకు కొన్ని చోట్లలో సమతుల్యత కలిగేలా హెల్ప్ చేస్తా. ఎంతోమంది ప్రజలకు దేవుడు వాళ్లకు సందేశం ఇస్తాడు. బహుశా బోధించడానికి అభిషేకించబడ్డ సందేశం, వాళ్ళు ఆ సందేశాన్ని బోధించాలి. కానీ వాళ్ళు అదేదో సందేశమేలే అన్నట్లు ఉండకూడదు. ప్రజలకు జీవితంలో పిలుపు ఉంటుంది, కానీ పిలుపు వచ్చిన ఎంతోమంది ఒక మిషనరీ అందరూ అలా ఉండాలనుకోవడంలా, లేదా మధ్యవర్తి అందరూ అలానే ఉండాలనుకోవడం. మనం సమతుల్యతను తేవాలి. నేను ఒక బోధకురాల్ని, నా వరకు మీకు తెలుసా, అది వాక్యమే వాక్యం, వాక్యం, వాక్యం. ఆరాధనా నాయకుడు మీరు ఎప్పుడు పాడాలంటాడు, అందరికీ అది కావాలి. కానీ మనం గుర్తించాలి మన భాగం కంటే ఎక్కువ వేరే ఉందని. తమ జీవితంపై పిలుపున్న వారికి వారు గుర్తించాలి వాళ్ళ పిలుపు కంటే ఎక్కువ పిలుపులున్నాయని. ఇతరుల జీవితం పైనున్న పిలుపుని అభినందించడం ఎలాగో తెలుసుకోవాలి. ప్రజల్ని కించపరచకూడదని ఒకవేళ మీరు చేసేది కానీ వాళ్ళు చేయకుంటే, కొందరైతే మీరు క్రైస్తవులు కూడా కాదంటారు, మీరు లేచి రోజు నాలుగు సార్లు మధ్యవర్తిత్వం చేయకుంటే. కానీ చూడండి, అది వాళ్ళ జీవితంపై పిలుపు. మీరు ఏదైనా చేయడానికి పిలువబడితే అది చేయడానికి కృప ఉంటుంది. అప్పుడు ఇంకొకరికి అసాధ్యమైంది మీకెంతో ఈజీగా ఉంటుంది. అలాంటి వారికి అది అసలు సమస్యే కాదు, ఎందుకంటే దానికే అభిషేకించబడ్డారు. నా పనిలో ఎలాంటి సమస్య లేదు. ఇక్కడ నిల్చుని ఏం చెప్పాలో ఆలోచించను, తర్వాత ఏం చెప్తానో కూడా నాకు తెలియదు. అసలు నాకే బాధ ఉండదు, ఎందుకంటే నేను నా నోరు తెరిస్తే అది వచ్చేస్తుంది. ఎవరైనా ఇక్కడికి వచ్చి పని చేయాలనుకుంటే అభిషేకం కానీ లేని వారైతే అది వారికి పీడకల్లాంటిదే. వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలుసా? ఇది ఎప్పుడైపోతుందా అని. ప్రజలు నాతో అంటారు, ఒక్క విషయం గురించి గంట సేపు ఎలా మాట్లాడగలవు అని. అంటే నిన్న రెండో పాయింట్ తర్వాత చెప్పలేకపోయాను, ఎందుకంటే దీనికి అభిషేకించబడ్డా. అందరి జీవితాలపైనున్న పిలుపును అభినందించండి. మీకే అంత ఉందనుకోకండి, ఎందుకంటే లేదు కనుక. మనందరం ఒక శరీరంలోని భాగాలం. ఆమేన్. ఒక్క శరీరంలోని అన్ని భాగాలు, అన్ని తరగతులు, అసూయ అంతా ఒకరికి వ్యతిరేకంగా ఒకరు. చూడు, నేను నమ్మింది నువ్వు నమ్మవు. మీకు విషయం చెప్పనా? మనలో ఎవరము నూరు శాతం రైట్ అని అనుకోను. ఎందుకంటే మనిషి అందులో తలదూరుస్తాడు. సంఘంలోని చాలా సిద్ధాంతాలు మనుషులు చేసినవే. చాలామంది వాళ్ళు ఏదైనా అనుభవిస్తున్నట్లు ఫీల్ కాకుంటే వాళ్ళకు సిద్ధాంతాన్ని వ్రాస్తారు, ఎవరూ అనుభవించలేరని. నిన్న ఒక ఉదాహరణ చెప్పుకున్నాం, ఎలా ఏదైనా ఒక ఒకవైపు అతిగా వెళ్ళగలదని లేదా ఇంకో వైపుకి వెళ్ళి సమస్య కాగలదు అని. భావాలతో జీవించడం సమస్యే, కానీ భావాలు లేవనడం కూడా సమస్యే అవుతుంది. నిన్న భావాల గురించి చక్కగా మాట్లాడుకున్నాం. అలాగే కొన్నిసార్లు మన భావాలకి ఇలా పరిచర్య చేసుకోవాలి. దేవుడు భావాలు ఇచ్చాడు, మనం విశ్వాసంతో నడిచినందున దాని అర్థం ఎప్పుడు ఏమీ ఫీల్ కానట్లు ఉండకూడదు. తర్వాత నేను మాట్లాడాలనుకుంది అను అనుకూల ఒప్పుదల విశ్వాసంలో మాట్లాడడం గురించి. మనం అనుకూలంగా ఉండాలి, విశ్వాసంలో మాట్లాడాలి, ప్రతికూలమైనవి కాదు. కానీ ఉండే పరిస్థితులు లేవని చెప్పకూడదు, లేదా ప్రజలు ప్రశ్నించినప్పుడు వెంటనే అబద్ధం చెప్పడం.
ఎవరో తుమ్ముతున్నారు, దగ్గుతున్నారు, కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళు ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నారు. మీరంటారు, ఓ అయ్యో, ఓ క్షమించు, నీకు ఫ్లూ జ్వరమా జలుబా? ఓ దేవునికి స్తుతులు కాదు, హల్లెలూయా, నాకు జ్వరం లేదు. ఏమిటో తెలుసా, ప్రజలు మీకు పిచ్చి అనుకుంటారు. అంటే దాని సారాంశం అంతే. చూడండి, ముఖ్యంగా ఎవరైనా ఒకవేళ అర్థం చేసుకొని వారైతే తెలుసా, స్వస్థతలో నమ్మడాన్ని వాళ్ళు నిజంగా మీకు పిచ్చి అనుకుంటారు. అప్పుడు తెలుసా, ఇక మీరు వారిని పూర్తిగా పట్టించుకోరు. మనం చేయవలసింది ఏమిటంటే మనం ప్రతికూలమైన పరిస్థితిని అనుకూలంగా ఎలా చూపించాలో తెలుసుకోవడం. ఇప్పుడు మీరు ఇది వినండి, మనం ప్రతికూల పరిస్థితిని ఎలా అనుకూలంగా చూపాలో తెలుసుకోవాలి. వేరే చెప్పాలంటే మీరు అనొచ్చు, చూడండి నా శరీరం ఒకలా కృంగి ఉంది ఇప్పుడు, కానీ చెప్తున్నా దేవుని స్వస్థతా శక్తిని నమ్ముతున్నాను, ఆయన స్వస్థతా శక్తి పనిచేస్తుంది, నాలో మెరుగవుతున్నా. విషయాల గురించి మాట్లాడే విధానం ఉంది. మీరున్నట్లు వినిపించకుండా ఎక్కడో దూరంగా ఎవరికీ మీతో సంబంధం లేకుండా ప్రజలు నా వద్దకు కౌన్సిలింగ్కు వస్తారు, కూర్చుంటారు, కానీ వాళ్ళ సమస్యను చెప్పరు, ఎందుకంటే దాని గురించి మాట్లాడాలనుకోరు. మీకు నిజం చెప్తున్నాను. అదెలా అంటే, చూడు నేను మనసును చదవలేను, చూడు ప్రతికూలంగా ఉండాలనుకోను, నేనేదో ఒకటి మాట్లాడి అపవాదికి ద్వారం తెరవను. అంటే నేను సహించలేను ఎవరైనా ఒక బోధనను పట్టుకుని దాన్ని అతిగా తీసుకుని వెళ్ళి ప్రజలను బంధించి నియమాల క్రింద ఉంచి కదలడానికే భయపడేలా ఫీల్ అయ్యేలా చేస్తే, లేదంటే వాళ్ళు తప్పు పని చేస్తున్నారు. నేను ఈరోజు చెప్పేదానికి ఎవరికైనా సంబంధం ఉందా? నిజం చెప్పాలంటే కొన్నిసార్లు బోధకుడు కూడా దాన్ని అతిగా బోధించుకుంటే శరీరం స్వభావం అతిగా ఉన్నందున మనం అతిగానే తీసుకుంటాం. ముఖ్యంగా మన సాక్ష్యానికి సంబంధించింది ఏదైనా అయితే దేవుడు నిజంగా ఒప్పించాడేమో మీకు నోటి సమస్య ఉందని. ఎవరో నోటి సమస్య మీద బోధించగా వింటారు, బహుశా ఈ ఉదయం కాదు, కా కానీ నేను మనసుని నోరుని గురించి మాట్లాడబోతున్నా. అలాగే మన ఆలోచనలో ఎలా సమతుల్యంగా ఉండాలో అనే విషయం గురించి ఆలోచించే పరిస్థితి ఎప్పుడూ వివేచన చింతగా మారుతుంది అని. మీ భారాన్ని వదిలేయండి అంటే మీ బాధ్యతను వదిలేయమనా? మన జీవితాల్లో సమతుల్యంగా ఉండాలి. కనుక నోటిని గురించి చెప్పినప్పుడు నేను ఎక్కువగా మాట్లాడకూడదనేది చెప్తాను. ఎక్కువగా మాట్లాడడం తప్పని, కానీ కొంచెంగా మాట్లాడడం కూడా తప్పే. నాకెప్పుడు మాట్లాడి ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా ఉండేవారంటే నచ్చరు. ఎక్కువగా అసలు వాళ్ళు ఏం చెబుతున్నారో కూడా అర్థం కాదు. కానీ అలాగే ఏమీ మాట్లాడిన వారి వద్ద ఉండడం కూడా నచ్చదు. ఎందుకంటే నేను ఎప్పుడూ నేనే పని చేస్తున్నాను అనిపిస్తుంది, సంబంధాన్ని నిలుపుకోవడం కోసం. చూడండి, నేను అలాంటి వారి వద్ద ఉండకుండా చూసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు అన్నీ చూసుకునే బాధ్యతను నేనే తీసుకోవాలి అనుకోను.
ఇప్పుడు ఎవరైనా ఎక్కువగా మాట్లాడేవారు నేను ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పడం విని నిర్ణయించుకోవచ్చు. ఆల్ రైట్, అది ఇంతే. దేవునితో నడకను ఆరంభించిన మొదట్లో నేను ఇలాంటివే చేసేదాన్ని. నాకు నోటి సమస్య ఉండేది. బహుశా బోధకులైన ఎవరికైనా ఎప్పుడో ఒకప్పుడు నోటి సమస్య ఉంటుంది. ఎందుకంటే మీ గొప్ప వరమే మీలోని అతిపెద్ద లోపం కావచ్చు. ఆమేన్. దయావరం కూడా ఉండవచ్చు. కానీ మీరెంతగా పైకి వెళతారంటే మీరు జీవితంలో డీల్ చేయాల్సిన వాటితో డీల్ చేయడం లేదు. మీరే స్థితి వరకు ఇవ్వగలరంటే వాళ్ళు అంతగా కుంటివారైపోయి వాళ్ళ గందరగోళం నుంచి బయటపడి వాళ్ళని వాళ్ళు చూసుకోలేకపోతారు. కమోన్నో, ఇది మంచి విషయం. మనం సమతుల్యతను తెలుసుకుంటే. మా ఆఫీసులో కొంతమందికి దయావరం ఉంది. నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళు పూర్తి పరిచర్ని ఇచ్చేయగలరు అక్కడకు వచ్చిన వారందరికీ అవసరం ఉంటే. ఒకవేళ మా వద్ద కొంచెం లాజిక్, కామన్ సెన్స్ ఉన్నవారు లేకుంటే, అలాగే ప్రజలు హెల్ప్ చేయాలని వాళ్ళు తెలుసుకోవాలి. వీరికి నిజంగా హెల్ప్ అవసరమా లేదా, వాళ్ళు దాన్ని జీవన శైలిగా చేసుకున్నారా, ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళుతూ అందరూ పొందడానికి కష్టపడేదాన్ని పొందుతున్నారా అని. చూడండి, పౌలు సంఘం ఆరంభంలో వాళ్ళు అలా జీవించలేదు. ఖచ్చితమైన నిబంధనలు ఉండేవి. నిజమైన విధవరాలికి అర్హత ఉండేలా. నిజమైన విధవరాలైతే సంఘం ఆమెను చూసుకునేది. ఒకవేళ నిజంగా కాకుంటే ఆమె ఏమనేదో నాకు తెలీదు. అతను అన్నాడు, పని చేయకుండా తినొద్దు. మనం దీనిలోనూ అసంతుల్యులు అవుతాం అందరినీ చూసుకోవడంలో. అవును, బీదలకు నేను హెల్ప్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయడానికి చాలా డబ్బును వెచ్చిస్తాం, బీదలకు హెల్ప్ చేస్తాం. కానీ వాళ్ళని స్వస్థపరిచే భాగం బీదలుగానే ఎలా ఉండిపోకూడదో బోధించడమే. అదేదో భోజనం పెట్టి కావాల్సింది ఇవ్వడం కాదు. ఒకరోజు ఒక సేవకుడు చెప్పాడు, మాట్లాడుతున్నాం, అతను చెప్పింది నాకు బాగా అనిపించింది. అన్నాడు, మీకు తెలుసా, చాలాసార్లు ప్రజలు బీదలకు ఇచ్చినప్పుడు హెల్ప్ చేయడానికి ఇవ్వరు, తమకు తాము మెరుగ్గా ఇంకా ఆత్మీయంగా ఫీల్ అవ్వడానికి. ఎందుకంటే నిజంగా మీరు బీదలకి ఇస్తే బీదరికం నుంచి బయటికి ఎలా రావాలో బోధించరు, మీరు వారికి ఏం ఇవ్వలేదు. మీరు చేసింది ఏమిటంటే వాళ్ళ సమస్య ఇంకో రోజు ఉండేలా చేశారు. చెప్పండి, సమతుల్యం. నేను సందేశాలను వినేదాన్ని నోటిని మూసుకుని ఉండడం గురించి కనుక నిర్ణయించుకున్న అదంతే. దేవునికి స్తుతులు, రేపు నా నోటిని తెరవను, ఏ సమస్యలో పడను, ఎందుకంటే నేనేమీ మాట్లాడను. లేదా దేవుని నన్ను సర్దిద్దితే నువ్వలా చెప్పకూడదు, అలా తెలుసా, నువ్వలా అదలా అంటే ఓకే, అదెప్పుడు నేను ఎప్పుడు నేనే నేనే పరిష్కరిస్తా, అసలు మాట్లాడను. అది మానవ నైజం, శారీరక విధానం, సమస్యలు పరిష్కరించడం. మనం ఇక్కడ అసంతుల్యంగా ఉన్నాం కనుక నేను ఇది పరిష్కరిస్తా కనుక ఇక్కడ అసంతుల్యంగా ఉంటాం.
తర్వాత రెండో రోజు నిద్రలేచి ఎవరితోనూ మాట్లాడను. అంటే యా ఎవరైనా ఏదైనా అంటే నేను కొన్ని గంటలు అలా గడుస్తాయి. ఎవరైనా అంటారు, నీ సమస్య ఏమిటి? అది నాకు కోపం తెప్పిస్తుంది. నేను అనుకుంటా అదంతే, నేను ఇలా చేస్తే వాళ్ళకి నచ్చదు, అలా చేస్తే వాళ్ళకి నచ్చదు, నేను చేసేది ఎవరికి నచ్చదు, ఎప్పుడూ తప్పు నాదే, నేనేది సరిగ్గా చేయలేను. అప్పుడు జాలిపాటి చేసుకుని నిరాశకు లోనవుతా. నా జీవితంలో ఎన్నో ఏళ్ళు ఆ క్రమంలో ఉన్నాను. చివరికి తెలుసుకున్నాను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. మీ శత్రువు అపవాది గర్జించు సింహంలా ఎవరిని మింగుదమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. చెప్పండి, సమతుల్యం. ఎంతమంది అనుకుంటారు మీ జీవితంలో ఇప్పుడు ఏదో ఒక చోట అసంతుల్యత ఉండే అవకాశం ఉంది అని? ఊహించండి, దేవుడు సరైన గుంపుని సరైన చోటికి సరైన సమయంలో పంపాడు. చూడండి, రోమా నాలుగు పదిహేడు చెప్తుంది మనకు దేవుడున్నాడని. సరే తీసి చూద్దామా రోమా నాలుగు పదిహేడు? నాలుగు పదిహేడు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉంది. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. అది ఏం చెప్తుందంటే, అబ్రహాము నిజంగా అనేక జనాలకు తండ్రి కాకముందు దేవుడు అతని పేరును అబ్రాము నుంచి అబ్రహాముకు మార్చాడని. దాని అర్థం అనేక జనములకు తండ్రి. ఎవరైనా అన్న ప్రతిసారి అబ్రహాము, వాళ్ళు అంటున్నారు, ఓ అనేక జనములకు తండ్రి. తర్వాత సారాయి ఉంది, గొడ్రాలు. దేవుడు చెప్పాడు వారికి బిడ్డ పుడుతుందని, ఆమె పేరు సారాగా మార్చాడు, అంటే రాకుమారి. గతంలోని ప్రజలకు పేరులో ఎంతో ఉండేది ఈ రోజుల్లో మనకున్న దానికంటే. నా పేరుకు అర్థం ఆనంద ఆత్మకల చిన్న బోధకురాలు. నా మొదటి పేరు జాయిస్ కాదు, అది పాలీన్. పౌలు ఒక బోధకుడు, అతను చిన్నవాడు. పాలిన్ ఎపిసల్స్ వ్రాసాడు. దేవుడు అది నాకు ఒక పేర్ల పుస్తకం నుంచి చూపాడు. పాలిన్ అంటే చిన్న, పౌలు ఒక బోధకుడు కనుక చాలామంది దాని అర్థం ఎలా అంటారు, చిన్న బోధకుడు. జాయిస్ అంటే ఆనందపాత్మ. మన దేవుడు అద్భుతమైనవాడు కనుక దేవుని వాక్యంలో ఉన్నది ఏదైనా అది దేవుని వాగ్దానమే. మనం హక్కుతో లీగల్గా దేవుని వాక్యం ద్వారా వాటిని ఉన్నట్లుగా చెప్పవచ్చును. చెప్పి మీరు చూడలేని ఆత్మీయ రాజ్యంలోనికి వెళ్ళవచ్చు. అక్కడ మీ నోటి మాటల ద్వారా దేవుని వాగ్దానాలను తీసుకోవచ్చు, ఉన్నట్లుగా ప్రవచించవచ్చు. అవి ఉన్నవాటిగా చెప్పండి. చూడండి, సత్యం నిజం, మీరు అన్నది పొందగలరు అని. ఇలా అంటూ ఉంటే పొందలేను అని జీవితం అంతా విరిగిపోయే ఉంటారు.
ఇలా అంటూ ఉంటే బహుశా నాకెన్నటికీ పెళ్లి కాదు, బహుశా మీకు కాదేమో. ప్రతిసారి ఇలా అంటే ఇదో పెద్ద జరుకు, ఇంకో దానికోసం సిద్ధంగా ఉండండి. నిజంగా ఏమంటున్నారో చూడండి, జాగ్రత్తగా ఉండాలి. యెహెజ్కేలు చెప్పాడు, మృత ఎముకలకు ప్రవచించండి. దేవుని వాక్యాన్ని ప్రవచించమన్నాడు. దేవుని వాక్యంలో లేనిదేన్నో మీరు చెప్తూ ఉండలేరు, కానీ దేవుని వాక్యంలో ఉంది ఏదైనా దాన్ని మీ జీవితం పైన చెప్పే హక్కు మీకుంది. అది విశ్వాసంతో చెయ్యాలి. కానీ మీరది తెలుసా, విశ్వాసుల గుంపు చుట్టూ ఉండి చేయాలనుకోరు. మీ ఒప్పుకోవడాన్ని రహస్యంగా చేస్తారు. ఏళ్ల క్రితం నేను వందకు పైనే ఒప్పుకున్న లిస్టు వ్రాసాను. వాటిలో ఏవి నా జీవితంలో అప్పుడు నిజం కానివి. నేను ఎలా ప్రేమలో నడుస్తాను, ఎంత మంచిదాన్నో, నాకెన్ని ప్రోగ్రాంలు వచ్చాయో వక్తగా వాటిని అంగీకరించలేకపోయాను. అసలైతే ఒకటి కూడా లేదు. ఎవరు ఎక్కడికైనా వెళ్ళమని అడగలా. కానీ ఇప్పుడు వందల కొలది అవకాశాలను వదిలేస్తున్నాం. మేము అసలు ఒప్పుకోలేము, ఎందుకంటే దేవుడు ఆశీర్వదించాడు, మా సభలనే చేస్తున్నాం. నా బిడ్డలు తిరిగి జన్మించిన వారినే పెళ్లి చేసుకున్నారన్న ఆత్మనింపుదల కలవారు, పరిచర్లో పనిచేసేవారని ఈరోజు అదే నిజం. వారిలోని ప్రతి ఒక్కరూ ఆత్మీయ రాజ్యంలో దాచి ఉంచబడ్డవి ఉన్నాయి. మనం వాటిని అడగడం లేదంతే. మనం చూసేదాన్నంతా దేవుడు సృష్టించినప్పుడు ఆయన మాటలతో చేశాడు. దేవుడు అన్నాడు, వెలుగు కలుగునుగాక, వెలుగు వచ్చింది. దేవుడు అన్నాడు. సాతాను చేత యేసు శోధించబడ్డప్పుడు, అరణ్యంలో అతను ఓడిస్తున్నప్పుడు సాతాను శోధన కలిగిస్తే యేసు అనేవాడు, అది వ్రాయబడింది, వ్రాయబడింది. సాతాను దానికి తల వంచాల్సిందే. కానీ దానికి అవతల వైపునిప్పుడు అవును అనుకూలమైనవి మాట్లాడతాం, అవన్నీ గతంలో కాదు ఇప్పుడు ఉన్నట్లు. కానీ దాని అర్థం అప్పుడు నాకేదైనా సమస్య ఉంటే నా జీవితంలో నాకు సమస్య ఉంది అన్న నిజాన్ని ఒప్పుకోలేదనా? దాని అర్థం నా సమస్య గురించి ఎవరితోనూ మాట్లాడినానా? దాని అర్థం నా సమస్య గురించి ప్రార్థించనా? కాదు, దాని అర్థం అది కాదు. కానీ నేను చెప్పగలను నిజాలు ఇవేనని. ఇది ఒక నిజం, నాకు వీపి నొప్పి, లేదా ఇది ఒక నిజం, నా బిడ్డ డ్రగ్స్ తీసుకుంటాడు. కానీ సత్యం అదే దేవుని వాక్యం చెబుతుంది ఈ విషయాలన్నిటినీ జయించవచ్చని, ఒకవేళ నేను దేవునిలో విశ్వాసం ఉంచితే. కనుక అది ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. కానీ నేను ఇప్పుడే చెప్తున్నా, యేసునామంలో నమ్ముతున్నాను అది మారాలని. అది మారుతుంది, అది ఈ విధంగానే ఉండదు. అది సమతుల్యత, అదే సమతుల్యత. అందరూ జీవించగలిగే దాంతోనే, విశ్వాసులు అవిశ్వాసులు. ఇన్నేళ్లలో బహుశా నాకు ఇవ్వబడ్డ అభినందనలో ఒకటి, ఖచ్చితంగా వేరే బోధకులు వింటున్నారనుకుంటా, దీన్ని నేను మళ్ళీ మళ్ళీ విన్నాను, మీరెంతో సమతుల్యంగా బోధిస్తారు. నేను అనుకుంటాను మా ప పరిచర్య విజయం కొంతవరకు నేను సమతుల్యంగా ఉంటానన్న సత్యానికే చెందుతుంది.
బైబిల్ గలతీ ఆరు పదిలో చెప్తుంది, మనకు సమయము అవకాశము దొరికిన కొలది అందరి ఎడలను మేలు చేయుదము, వారికి లాభకరంగా ఉపయోగకరంగా ఉండి వారి ఆత్మీయ మేలుకై మరియు అవకాశం కొరకు చేయుదము. అసలైతే చెప్తుంది ఆశీర్వాదకరంగా ఉండమని, విశేషంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల విశ్వాసులకు. క్రీస్తు శరీరంలో వేరే సభ్యులు కూడా ఉన్నారు. ఇతరులు మనం వారిని బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటాం ప్రభులో. లోకమంతటా గాయపడే ఇతర విశ్వాసులు. బహుశా గతంలో మీరు సునామీ బాధితులకు హెల్ప్ చేశారేమో, మేం చేసే దానిలో లేదా వేరే ఎవరైనా. బహుశా మీరిప్పుడు పేపర్లో దాని గురించి ఎక్కువగా వినడం లేదు, కానీ ఇప్పటికీ బాధపడుతున్న ప్రజలు ఉన్నారు. ఇప్పటికీ ఇళ్ళు లేని వారు, కుటుంబాల్లో ప్రియమైన వారిని పోగొట్టుకున్న వారు, వారు ఇప్పటికీ ఎంతో సహాయం కావాలి, భోజనం కావాలి, ఆశ్రయం, బట్టలు. కానీ వారికి నా పుస్తకాలు అవసరమే. మేము నా చాలా పుస్తకాలను వారి భాషల్లోకి అనువదిస్తున్నాం, శోధనల సమయంలో వాళ్ళు ప్రోత్సహించబడ్డానికి. మిమ్మల్ని ఈరోజు ప్రోత్సహిస్తున్న ప్రత్యేక కానుకను పంపమని సునామీ బాధితులకు మరియు లోకమంతటా అటువంటి ప్రాజెక్టులు మేము సహాయం చేయడానికి. మీరు ఇతరులకు సహాయం చేస్తే మీ జీవితాల్లో కొత్త ఆనందం విడుదలవుతుంది. మాకు హెల్ప్ చేసినందుకు thanks. మీరంటే ప్రేమ. మీకు మళ్ళీ దేవుని వాక్యంతో పరిచయం చేయడానికి ఎదురు చూస్తూ ఉంటాం.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈ రోజే జేఎంఎం ఇండియా డాట్ ఆర్గ్ను చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.